విశాఖలో జరిగిన యోగాసనాలకు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ స్థానం దక్కింది. 216 రౌండ్లు, 108 రౌండ్ల సూర్య నమస్కారాలతో యోగాసన చేసి బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ కోసం చేసిన ప్రయత్నాలకు ఫలితం దక్కింది. గాదిరాజు ప్యాలెస్ లో ఓం ఫ్రీ యోగా సెంటర్ వ్యవస్థాపకులు సిహెచ్వి రమేష్ ఆధ్వర్యంలో జనవరి 9 ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు జరిగింది. యోగా సాధకులు సూర్య నమస్కారాలతో సరికొత్త రికార్డు సృష్టించి చాలానే లక్ష్యంతో యోగాసన కార్యక్రమాన్ని నిర్వహించారు. 216, 108 రౌండ్ల విభాగాల్లో సూర్య నమస్కారాలు చేసి యోగాసన బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ నెలకొల్పి ప్రత్యేకతను చాటుకున్నారు.
Central Padesta Aswasanchana Bendas Ashtanga Namaskaras Bhujangas Parivatas Bhujangas Parivatas Ashwasanchanas Pade.
Thank you, sir. Asian Chamber Association of GCC countries. Asian coach and Uttar Pradesh Yoga Association President. Thank you. Thank you, ma'am. Thank you.
రోజు ఓం యోగా సెంటర్ ద్వారా ఈరోజు గాదిరాజు ప్యాలెస్ నందు
సార్, హ్యాండ్ పైకి.
యోగాసన బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ అనే కార్యక్రమం, ముఖ్యంగా 108 రౌండ్స్ సూర్య నమస్కారాలు కొంతమంది బ్యాచ్, అదేవిధంగా 216 అనే ఒక బ్యాచ్, వారి స్టామినా బట్టి ఎవరు ఎన్ని చేయగలరు అన్న దాన్ని బట్టి రెండు గ్రూపులుగా విభజించి ఈరోజు వరల్డ్ రికార్డును గాదిరాజు ప్యాలెస్ నందు ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. దీనికి team of experts from Delhi, New Delhi నుంచి వచ్చి వారి అబ్జర్వేషన్లోని ఈ యోగా కార్యక్రమం, ముఖ్యంగా యోగా అంటే సూర్య నమస్కారాలు. ఈ సూర్య నమస్కారాలకి యోగాకి చాలా తేడా ఉంది. సూర్య నమస్కారాలు అనేది యోగాకి సంబంధం లేదు. ఇది ఒక స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక భక్తి భావనతో చేసే నమస్కారాలు. ఇవి 12 ఉంటాయి నమస్కారాలు. ముందుగా సూర్య భగవాన్ని ప్రార్థిస్తూ సూర్య సుందరం లోకనాథాయ అమృతం బ్రహ్మ విష్ణు శివస్వరూపం హృదయం వందే సదా భాస్కరం అనే మంత్రోచ్చరణతోటి మొదలుపెట్టి మిత్రాయ నమః, రవయే నమః, ఆ విధంగా 12 నమస్కారాలతోటి ఇవి సాధన చేయడం జరుగుతుంది.
మరి ఇది ఒక ఈ మధ్యనే మనకి న్యూఢిల్లీలోని 50,000 మందితోటి Guinness book of world records అనే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. దానికి మరి సెంట్రల్ మినిస్టర్స్ కూడా వాళ్ళు ఆధ్వర్యంలో నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది యోగాసన బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ అనే ఒక గుర్తింపుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓం యోగా సెంటర్ వారి మిత్రులు శ్రీ చిలక రమేష్ గారు, ఆయన డిస్టిక్ యోగా అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అదేవిధంగా మా డిస్టిక్ యోగా అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను కూడా వ్యవహరిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ.